అందరికీ నమస్తే అండి. ఈరోజు టీడీపీ ఆఫీస్లో ఇదేంటిది బీఫామ్లు అయి పంచుతున్నారు, బీఫామ్లు అయి ఇస్తున్నారు అభ్యర్థులకు. ప్రస్తుతానికి అవన్నీ కూడా జరుగుతున్నాయి. సో ఇక్కడ కొన్ని మార్పులు జరిగాయి. 4 నియోజకవర్గాలకు సంబంధించి మార్పులు జరిగాయి. మడకశిర ఎంఎస్ రాజు గారికి ఇచ్చారు, ఉండి నియోజకవర్గాన్ని రఘురామకృష్ణరాజు గారికి ఇచ్చారు, ఉండి అసెంబ్లీని. అలాగే పాడేరు ఈశ్వరి గారికి ఇచ్చారు, గిడ్డి ఈశ్వరి గారికి. అలాగే మాడుగుల బండారు సత్యనారాయణమూర్తి గారికి, మాజీ మంత్రి, ఆయనకి ఇచ్చారు. ఈ 4 నియోజకవర్గాల్లో కూడా జరిగాయి మార్పులు జరిగాయి. అయితే ఇంకా ఒక్క సీటు విషయంలో టీడీపీకి బీజేపీకి మధ్య final deal, final discussions still జరుగుతున్నాయి. ఆ కన్ఫ్యూజన్ కొనసాగుతుంది. అదే అనపర్తి, రాజమండ్రి పార్లమెంటు పరిధిలో ఉన్న అనపర్తి నియోజకవర్గం రాజమండ్రి పార్లమెంటు గెలుపోటములను శాసించే విధంగా ఉంది కాబట్టి అక్కడ అభ్యర్థి ఎంపికలో తప్పు జరగకూడదు అని భావిస్తున్నారు. సో అందుకని అక్కడ ఎంపీ సీటు పోద్ది, ఎమ్మెల్యే సీటు కూడా పోద్ది. అలా పోకుండా ఉండాలంటే అక్కడ అభ్యర్థిని మార్చాలి. అనపర్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఫోన్ చేయాలి, పోటీ చేయాలి. ఆయన పోటీ చేయడానికి ఏ పార్టీ నుంచి పోటీ చేయాలి? ఆ సీటు బీజేపీకి ఇచ్చారు కదా, సో ఆయన బీజేపీలోకి వెళ్ళిపోయి బీజేపీ కండువాతో సింబల్తో పోటీ చేయాలి, ఆప్షన్ నెంబర్ 1. లేదా ఆయన టీడీపీలోనే ఉంటే ఆయన బీజేపీకి వెళ్ళడానికి ఇష్టపడకపోతే అప్పుడు ఆ సీటు టీడీపీకి ఇచ్చేసి మరో సీటు ఏదైనా బీజేపీకి ఇవ్వాలి. సో అందుకు బీజేపీ అడుగుతున్నదేమో ఫస్ట్ ఆప్షన్ ఏమో దెందులూరు. దెందులూరు ఇవ్వడానికి చంద్రబాబు గారు ససేమిరా ఒప్పుకోలేదు కాక ఒప్పుకోలేదు, అక్కడ క్యాడర్ ఒప్పుకోలేదు. Second option Thamballapalle. So అందుకే ఆప్షన్ నెంబర్ 1 ఏంటంటే అది ఆ అనపర్తి సీటు బీజేపీకే ఉంచి ఎవరైతే అభ్యర్థి ఉన్నారో ఆయన్ను మార్చి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి ఇవ్వడం, ఆయన బీజేపీ తరఫున పోటీ చేయడం ఆప్షన్ నెంబర్ 1. అదే అందరికీ ఆమోదయోగ్యం. ఇప్పుడు అక్కడ ప్రకటించిన అభ్యర్థికి తప్ప మిగిలిన వాళ్ళందరికీ కూడా ఆమోదయోగ్యమే. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా బీజేపీలోకి వెళ్ళడానికి సిద్ధమే. కాకపోతే ఆయనకు ఒక చిన్న భయం ఉంది, ఆ సింబల్ అక్కడ పడతాయా లేదా ఓట్లని. సో అది ఒకటో ఆప్షన్. ఆప్షన్ నెంబర్ 2 ఏంటంటే చెప్పాను కదా, అది ఇస్తే వేరేదేదో ఇవ్వాలి కాబట్టి దెందులూరు ఇవ్వాలి అని ఒక 3 రోజుల కిందట చూశారు. దెందులూరు నియోజకవర్గాన్ని బీజేపీకి ఇచ్చేద్దాం, ఎందుకంటే ఇక్కడ తపన చౌదరి ఉన్నారు కదా, ఆయన పట్టుబడుతున్నాడు కదా సీటు కోసం, ఆయనకి ఇచ్చేద్దామని అనుకున్నారు. కానీ ఆ ఎఫెక్టు నిజంగా దెందులూరు సీటు కనుక బీజేపీకి ఇస్తే ఆ ప్రభావం ఏలూరు ఎంపీ మీద పడుతుంది, ఏలూరు ఎంపీ సీటు మీద పడుతుంది, అలాగే పక్కనున్న ఏలూరు, అటు పక్కనున్న చింతలపూడి, నూజివీడు లాంటి నియోజకవర్గాల మీద కూడా పడుతుంది. ఎందుకంటే చింతమనేని ప్రభాకర్ గారు మొదటి నుంచి కూడా జిల్లా స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేశారు. 2009 నుంచి 14 మధ్యలో పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు జిల్లాలో పార్టీని ఒక రకంగా ఆయన లీడ్ చేశారు. ఈ చుట్టుపక్కల 4-5 నియోజకవర్గాలకు కూడా ఆయన బాగా తెలుసు, ఆయనకు సొంత వర్గం ఉంది. అటువంటిది ఆయనకు సీట్ లేకపోతే ఖచ్చితంగా అక్కడ చాలా దెబ్బ పడుతుంది. సో ఆ విషయం పార్టీ పెద్దలకు తెలుసు కాబట్టి ఆయన సీటు జోలికి వెళ్ళలేదు, ఆయనకు కూడా బీఫామ్ ఇచ్చేస్తున్నారు.
ప్రస్తుతానికి హోల్డ్లో పెట్టారు అంటున్నారు, కానీ ఇచ్చేస్తారు. BJP వాళ్ళేమో ఈ సీటు విషయంలో చాలా మొండి పట్టుపడుతున్నారనమాట. అదొకటి జరుగుతోంది. ఇక మరో విషయం ఏంటంటే, ఒకవేళ దెందులూరు ఇవ్వకపోతే తంబళ్ళపల్లి సీటు విషయంలో పట్టుబడుతున్నారు. తంబళ్ళపల్లి జయచంద్రారెడ్డి గారికి ఇచ్చారు టీడీపీ సీటు. సో తంబళ్ళపల్లె బీజేపీకి ఇచ్చేయండి అని కూడా BJP వాళ్ళు అడుగుతున్నారు. అక్కడ ఆయన పేరేంటి, ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారు అడుగుతున్నారు అనమాట. సో అదొక ఆప్షన్ ఉంది. సో ఇక్కడ రకరకాల ఆప్షన్స్, మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ ఆప్షన్స్లో నాకు తెలిసినంత వరకు ఫస్ట్దే జరుగుద్ది. అంటే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు బీజేపీలోకి వెళ్ళిపోయి అనపర్తి నుంచి BJP ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడమే జరుగుద్దని నేనైతే అనుకుంటున్నా. ఇంకేమీ జరగకపోవచ్చు. ఆ ఒక్కటి ఫైనల్ డిస్కషన్స్ జరుగుతున్నాయి, ఫైనల్ డీల్స్ జరుగుతున్నాయి. అది అయిపోయాక బీఫామ్లు ఇవ్వడం అయిపోద్ది, నామినేషన్ వేయడాలు అయిపోతాయి, ప్రచారం ఊపందుకుంటుంది. నరేంద్ర మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిపి ఇంకో 4 మీటింగ్స్లో ఉండాలనుకుంటున్నారు, 4 మీటింగ్స్ పెట్టాలనుకుంటున్నారు. అలాగే మేనిఫెస్టో ఒకటి ఫైనల్ చేయాల్సి ఉంది. ఇలా చాలా ఉన్నాయన్నమాట. వీటన్నింటి మీద కూడా దృష్టి పెడతారు. ఫస్ట్ ఈ రోజుతో సీట్లు కన్ఫర్మేషన్ అయిపోతాయి. Thank you.